Welcome back to prime time debate. ACB విచారణకు ktr హాజరవుతున్నటువంటి క్రమంలో ఈరోజు ఉదయం నుంచి కూడా ఒక డ్రమాటిక్ సిచ్యువేషన్ telangana లో కనిపించింది. సో రేపు మళ్ళా 9వ తారీఖు రోజు ఏసీబీ ముందుకు ktr హాజరు కావాలి. రేపు తెల్లవారితే ఈడీ విచారణకు కూడా హాజరు కావాలి. ఈడీ ఏ బేసిస్ పైన విచారణ చేయబోతుంది? ఆల్రెడీ ఏసీబీ ఏదైతే కంప్లైంట్ ఫైల్ చేసిందో, ఏవైతే సెక్షన్స్ ఫైల్ చేసిందో సేమ్ A1, A2, A3 కిందనే ఈడీ కూడా వాటిని బేస్ చేసుకొని విచారించబోతోంది. సో దీంట్లో ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది, 9వ తారీఖు ఏం జరగబోతోంది, సో ఈరోజు అడ్వకేట్స్ ఉంటే వచ్చినటువంటి నష్టం ఏంటి? విచారణ వాళ్ళు చేస్తా అన్నారు, విచారణకి నేను వెళ్తా అన్నారు, బట్ నిన్న అడ్వకేట్స్తో వెళ్తా అన్నారు. సో దీంట్లో చాలా అంశాలు, నాకు హక్కు ఉంది అంటూ కూడా మాట్లాడుతున్నటువంటి ఆర్టికల్స్ విషయం వస్తాయి, సెక్షన్ల విషయాలు వస్తున్నాయి, చాలా అంశాలు వస్తున్నాయి. రైట్ రాజ్ కుమార్ గారు, సో ఎట్టి పరిస్థితుల్లో ఏదో ఒకటి నమ్మకం లేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నమ్మకం లేదు. ఆయన చేసినటువంటి అలిగేషన్ ఏంటంటే లగచర్లను బేస్ చేసుకొని తప్పుడు స్టేట్మెంట్స్ రికార్డ్ చేస్తున్నారు, క్రియేట్ చేస్తున్నారు. సో ఒక ఇంప్లాంటేషన్ క్రియేట్ చేస్తున్నారు అరెస్ట్ చేయాలన్నటువంటి ఉద్దేశంతో, కుట్రపూరితంగా జరుగుతోంది, ట్రాన్స్పరెన్సీ లేదు, అందుకే నేను అడ్వకేట్స్తో వెళ్తా అన్నది ఆయన చేసినటువంటి ఆరోపణ. సో ఇక్కడ ట్రాన్స్పరెన్సీ అనేది మాట, ఎందుకంటే లగచర్ల విషయంలో ఆల్రెడీ జరిగింది, ఇంతవరకు మీరు దాన్ని ప్రూవ్ చేయలేకపోయారు. అప్పుడు కూడా ktr పేరు అన్నారు, మరి దాన్ని కూడా మీరు ఎక్కడ దాని మీద కనీసం స్పందించలేదు, రియాక్ట్ కూడా అవ్వలేదు. మీరు ఇచ్చినటువంటి ఛార్జ్ షీట్ ఆఫ్ కోర్స్ అంటే మీ ప్రభుత్వం ఇచ్చినటువంటి స్టేట్మెంటే అది.
గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు ఏదైతే గౌరవ ఆ శాఖకి మంత్రిగా ఉన్న నాయకులు కల్వకుంట్ల తారక రామారావు గారు, వారు 10 ఏళ్ళు రాష్ట్రంలో ఒక మంత్రిగా, గౌరవనీయుల మంత్రిగా వ్యవహరించిన వారు ఈరోజు ఈ ప్రభుత్వం మీద వారికి నమ్మకం లేదు, ట్రాన్స్పరెన్సీ లేదు అని వారు ఆ విధంగా మాట్లాడడం అనేది వారు ఖచ్చితంగా భయపడుతున్నారు అనేది ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. ఒకటి అదే కదా, విచారణకు పోయినరు,
భయపడితే విచారణకి ఎందుకు పోతారు?
ఎందుకు
మళ్ళీ వెనక కిందకు తిరిగి పారిపోయారు. మళ్ళా అక్కడ దాకా పోయినోడు మొన్నటి దాకా కల్వకుంట్ల తారక రామారావు గారే ఏమని మాట్లాడినరు? ఎక్కడికైనా వస్తా, ఒక్కడినే వస్తా, దమ్ముంటే అరెస్ట్ చేయర్రి, ఏమున్నది జైలుకు పోతా, స్లిమ్ అవుతా వస్తా, పాదయాత్ర ఎక్కుతా, ముఖ్యమంత్రి అవుతా అని చెప్పి ఒక మాట మాట్లాడిండు.
ముఖ్యమంత్రి అనలేదండి
ముఖ్యమంత్రి అంతా అనలే,
చెప్తా,
మీరు
ముఖ్యమంత్రి అయితే అనలేదు.
ఎగ్జాంపుల్ అట్లా మాట్లాడిండు.
మీరు మీరు మీరిప్పుడు మీ
ఇంకొక విషయం, శ్రీకాంత్ గారు ఒక విషయం, Not to arrest ఉండగా ఈ రోజు ktr గారు ఒక్కరే వెళ్ళారు.
చెప్పేది వినండి.
ఇంకోటి not to arrest కూడా ఉంది, కోర్టు నుంచి ఆర్డర్స్ ఉన్నాయి. సో ఆయన మన ఎట్టి పరిస్థితుల్లో ఏసీబీ వాళ్ళు అరెస్ట్ చేయరు.
అవును,
ఆయన కూడా మనం వెళ్ళాం, వీళ్ళు భయపడుతున్నారు కానీ మనం అరెస్ట్ చేయరు అని మనకు తెలిసి కూడా ఎందుకు భయపడతాం మనం?
సరే సార్, ఇక్కడ వాళ్ళు ఏదనంటే ఏదైతే ప్రభుత్వంలో వితౌట్ క్యాబినెట్ పర్మిషన్ హెచ్ఎండిఏ నుండి ఏదైతే విదేశీ బ్యాంకులకు ధనాన్ని telangana రాష్ట్ర సంపదని ఏ విధంగా తరలించిండ్రు అనేది ప్రభుత్వం ఒకటి తప్పు పట్టింది. ప్రస్తుత ప్రభుత్వం ఏదైనా కూడా ఒక ప్రభుత్వంలో నిర్ణయాలు జరిగేటప్పుడు అది not only 55 కోట్లు కావచ్చు, 1 కోటి రూపాయలు కావచ్చు, ఏం చేయాలి? క్యాబినెట్ నిర్ణయాన్ని ప్రకారం విధి విధానాలు పాటించి ఏదైతే ఈ రాజ్యాంగ వ్యవస్థల మీద, ఈ రాజ్యాంగంలో ఉన్న ప్రభుత్వం మీద గౌరవం ఉన్న ఎవరైనా కూడా దాన్ని విత్ క్యాబినెట్ అప్రూవల్తో చేయాలి, అది చేయలేరు. ఒకటి
అది చేయలేదన్నది.
ఏ క్యాబినెట్ అప్రూవల్ పెట్టి, ఏ క్యాబినెట్ అప్రూవల్ పెట్టి దీన్ని, ఏ క్యాబినెట్ అప్రూవల్ పెట్టి, ఏ క్యాబినెట్ పెట్టి ఫార్ములా ఈని రద్దు చేశారు?
ఇంకోటి ఆగండి. ఇంకొక విషయం
ఏ క్యాబినెట్ పెట్టి ఫార్ములా ఈని రద్దు చేశారు?
ఇక్కడ రద్దు అనేది కాదండి, దాని మీద ఎందుకు ఇట్లా క్యాబినెట్ పర్మిషన్ లేకుండా విదేశీ బ్యాంకులకు నిధులు మళ్లించడం జరిగింది అనే దాని మీద ప్రభుత్వానికి ఒక సందేహం వచ్చింది, అది విచారణకు ఆదేశించింది. ఏదైతే కల్వకుంట్ల తారక రామారావు గారు ఈ రోజు నాకు చట్టసభల మీద, నాకు అసలు ఈ యొక్క ప్రభుత్వం మీద నమ్మకం లేదు, ట్రాన్స్పరెన్సీ లేదు, ఎక్కడో తీసుకొచ్చి లగచర్ల ఇష్యూకుని దీనికేం సంబంధం? ఇది ప్రభుత్వంలో వారున్నప్పుడు జరిగింది, లగచర్ల అనేది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జరిగింది.
సో ఇప్పుడు ఈ ఎలక్ట్రల్ ఈ బాండ్ల విషయంలో కూడా క్విడ్ ప్రో క్రో జరిగిందని చెప్పేసి మీరు అనుకుంటున్నారా?
లగచర్ల ఇష్యూ వెనకాల ఒక విషయం ఏది, మేము ఇప్పుడు బాండ్ల విషయం జరిగిందా లేకపోతే ఇంకేడా జరిగిందా అనేది అది విచారణ జరుగుతుంది, దాని గురించి మనం మాట్లాడుకోవడానికి ఏం లేదు. రేవంత్ రెడ్డి గారు మాట్లాడడానికి లేదు, మా మంత్రులు మాట్లాడడానికి లేదు, ప్రతిపక్ష నాయకులు కూడా మాట్లాడడానికి లేదు. విచారణ జరుగుతుంది చట్టబద్ధంగా. ఏదైతే ఇంట్లోకెళ్ళి తీసుకుపోయి డోర్లు వల్ల కొట్టి ఇప్పుడు ఈయన అరెస్ట్ చేస్తలేరు. ఏదైతే చట్టబద్ధంగా గవర్నర్ గారి అప్రూవల్ తోటి వారి పర్మిషన్ తోటి ఈరోజు విచారణ జరుగుతుంది. ఏసీబీ నుండి ఈడీకి వెళ్ళింది. వెళ్ళినప్పుడు గౌరవ మంత్రిగా 10 ఏళ్ళు ఈ రాష్ట్రంలో మంత్రిగా ఉన్న వ్యక్తి ఈరోజు భయపడడం ఎందుకు?
మేమేంది అసెంబ్లీలో చర్చ పెట్టండి మేము అడిగినాం.
ktr గారు మేమన్నాం, దమ్ముంటే నన్ను అరెస్ట్ చేయండి అని చెప్పండు.
దమ్మున్న నాయకులం ఈ రోజు కేసీఆర్ గారి ప్రభుత్వంలో లాస్ట్ లో ktr గారు చాలా క్లియర్ చెప్పారు.
ఏం పీక్కుంటావో పీక్కో అన్నాడు. మరి ఇవాళ ఏం పీక్తారని అక్కడ నుండి పారిపోయిండో మనకు అర్థమైతలేదు.
అవునా? ktr గారు చాలా క్లియర్ చెప్పారు, అసెంబ్లీలో చర్చ పెట్టంటే వీళ్ళు భయపడ్డారు.
ఏం పీకుతారని భయపడ్డాడో ఆ నుండి పారిపోయిండో అర్థమైతలేదు. ఎవడు భయపడుతున్నాడు?
అసెంబ్లీలో చర్చకు రండి అంటే వీళ్ళు భయపడ్డారు.
ఎవరు భయపడుతున్నారు?
అసెంబ్లీలో చర్చకు ఎందుకు రాలేదు?
అసెంబ్లీలో ఆ ktr ఒక్కడే కాదు కదా, 119 నియోజకవర్గాలు ఉన్నాయి, telangana రాష్ట్ర ప్రజల సమస్యలు ఉంటాయి.
మీరు నాలుగు గోడల మధ్య, ఒక నిమిషం, నాలుగు గోడల మధ్య కాదు 4 కోట్ల మంది తెలవాలి. అసెంబ్లీలో చర్చ పెట్టినంటే అసెంబ్లీలో చర్చ పెట్టలేదు.
ఆఖరికి ktr మీద చర్చ ఎందుకు పెడతారు అసెంబ్లీలో?
వీళ్ళు అన్ని దొంగ మాటలు. వీళ్ళని ఎవరు నమ్ముతారండి ప్రజలు? దొంగ మేనిఫెస్టో పెట్టి ప్రజల్ని మోసం చేసిరు.
ktr మన రాష్ట్ర సమస్యనా?
ఇలా లగచర్ల ఘటనలో పట్నం నరేందర్ రెడ్డి గారిని అక్రమంగా అరెస్ట్ చేసిరు.
ఏదైనా కూడా హలో బ్రదర్ అది కాదు, ktr గురించి చట్టసభలలో ఈడ లేదు.
ఈరోజు అన్ని విధాలుగా ప్రజలందరినీ మోసం చేసిరు. నిన్నటికి నిన్న రైతాంగాన్ని 15,000 ఇస్తా అని చెప్పి 12,000 ఇస్తా అని రైతాంగాన్ని మోసం చేసిరు.
ఒక విచారణ జరుగుతున్నప్పుడు చట్ట సంస్థలు తెలుస్తాయి ఎక్కడ అవినీతి జరిగింది, ఎవడు దొంగ ఎవడు మంచోడు అనేది చట్టసభలు కాదు చెప్పేది, విచారణ సంస్థలు చెప్తాయి.
ఈరోజు telangana ప్రజలందరినీ మోసం చేసి మోసపూరిత రాజకీయాలు చేస్తా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఏదైతే మోసపూరిత రాజకీయాలు చేస్తా ఉన్నారో ఈ రోజు ప్రజలందరూ తెలుసు.
కనీసం అవగాహన లేకుండా మాట్లాడొద్దు బీఆర్ఎస్ పార్టీ నాయకులు.
డైవర్ట్ పాలిటిక్స్. ఒక రోజు కొండా సురేఖ గారు సమంతాన్ని వాడుకున్నారు డైవర్ట్ చేద్దామని, ఇంకో రోజు రేవంత్ రెడ్డి గారు అల్లు అర్జున్ వాడుకున్నారు డైవర్ట్ చేద్దామని.
ఏదంటే తోకకు తల లేని సంబంధం లేని మాటలు మాట్లాడితే ఏం మాట్లాడుతున్నావు?
ఈ రోజు డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగా ఈ రోజు మళ్ళీ ktr గారిని వాడుకుంటారు.
ఈరోజు చర్చ
కేవలం వీళ్ళకు డైవర్ట్ చేయాలా?
ఏంటిది?
ఏది రైతు భరోసా రైతు భరోసా డైవర్ట్ చేయాలా?
కల్వకుంట్ల తారక రామారావు ఎందుకు వెనక్కి తిరిగి పారిపోయిండు అనేది చర్చ.
రైతు భరోసా డైవర్ట్ చేయడానికి ఇప్పుడు ktr గారిని కొత్త ముందుకు పెట్టిరు, లేకపోతే బాండ్లు అంటారు, లేకపోతే ఇంకోటి అంటారు.
ఏది ktr గురించా?
మీకు దమ్ముంటే అసెంబ్లీలో చర్చ పట్టమని మొట్టమొదటి నాయకుడు ktr గారు, దమ్మున్న నాయకుడు ktr గారు.
బ్రదర్ ఇక్కడ 26 తారీఖు రోజు రైతు భరోసా పడుతుందని ప్రభుత్వం చెప్పింది.
తప్పు మాట. మీరు అసెంబ్లీలో అల్లు అర్జున్ కోసం చర్చ పెడతారు కానీ అసెంబ్లీలో దీని గురించి ఎందుకు చర్చ?
మీరు ఎందుకంత భయపడుతున్నారు? ఎందుకంత భయపడుతున్నారు?
మీరు భయపడ్డారు, అసెంబ్లీలో చర్చకు మీరు భయపడ్డారు.
ktr ఏసీబీ ఆఫీస్ దాకా వచ్చి మళ్ళీ ఎందుకు పారిపోయిండు?
ఈరోజు బాబు, ఈ రోజు సమాజం అందరికీ తెలుసు, సమాజం అంతా తెలుసు, telangana ప్రజలందరికీ తెలుసు.
లాయర్లను ఎందుకు ఇస్తారు? ఎందుకు పర్మిషన్ ఇస్తారు? తప్పు చేయనప్పుడు చట్టబద్ధంగా విచారణ ఎన్నుకునే దమ్ము లేకపోతే ఇటువంటి మాటలు ఎందుకు మాట్లాడు?
అసెంబ్లీలో ఎందుకు చర్చకు రాలేదు?
కల్వకుంట్ల తారక రామారావు అంత దమ్ము లేకపోతే నన్ను ఏం పీక్కుంటారో పీక్కోరని మాట్లాడిండు.
తప్పు మాట. ఈ రోజు telangana ప్రజలందరూ తిరగబడతా ఉన్నారు, మిమ్మల్ని తరిమి కొడతా ఉన్నారు. మీరు ప్రజల్లోకి పోలేని పరిస్థితి, మీరు ప్రజల్లోకి పోలేని పరిస్థితి, మీరు భయపడతా ఉన్నారు.
ఎందుకు మరి అట్లా? ఎందుకు మరి అట్లా? ఎవడు భయపడుతున్నాడు?
ప్రజల్ని మోసం చేసిర్రు,
ఎవడు భయపడుతున్నాడు?
Right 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 one second one second one
అబద్ధాలు చెప్పి గద్దెనెక్కిర్రు, దొంగ
ఎవరు భయపడుతున్నారు?
second,
మేనిఫెస్టో పెట్టిర్రు, దొంగ
ప్రజలు తెలుస్తారు,
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
మేనిఫెస్టో పెట్టిర్రు, ప్రజలందరినీ మభ్యపెట్టి రైతు రుణమాఫీ మోసం చేసిర్రు, రైతు భరోసా మోసం చేసిర్రు.
ప్రజలు తెలుస్తారు ఏదైనా కూడా, ప్రజలు తెలుస్తారు ఏదైనా కూడా. అరాచక పాలనకు అంతం కట్టిర్రు ప్రజలు, గోరి
నిన్నటి నిన్న 15,000 రూపాయలు రైతు భరోసా మోసం చేసిర్రు.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క
కట్టిర్రు
తప్పు మాట.
నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం
అరాచక పాలనకి, అరాచక పాలనకి.
మీరు కంప్లీట్ గా మీరు గత ఒకటి ఏడాది కాలంలో విఫలమైన పార్టీ ఏదైనా ఉందంటే కేవలం రేవంత్ రెడ్డి గారి పార్టీ, ఇది కాంగ్రెస్ పార్టీ.
భయా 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 భయా
ఒక్క నిమిషం ఒక్క నిమిషం
ప్రజలందరూ ఒప్పుకున్నారు, ప్రజలందరూ
అధికారం.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
తిరగబడతా ఉన్నారు, ప్రజలందరూ రోడ్ల మీదకి వచ్చి తిడతా ఉన్నారు.
Yeah, one second one second.
We are ready, we are ready to face everything,
అవు రెడీ, అవు మీరు ready.
But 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 ఒక 3 నెలల నుంచి రాజ్ కుమార్ గారు, ఒక 3 నెలల నుంచి 4 నెలల నుంచి జరుగుతున్నటువంటి చర్చ, ktr ను లగచర్ల విషయంలో అరెస్ట్ చేయబోతున్నారు, అధికారులను
everything by అన్న మేము భయపడం, ప్రజా తీర్పును గౌరవిస్తాం ఏదైనా కూడా.
జన్వాడ ఫామ్ హౌస్ లో దావత్ రేవు పార్టీ అన్నారు.
కొట్టిన ఆ రైతులు కొట్టిన దాంట్లో ktr హస్తం ఉందన్నటువంటి ప్రచారం చేశారు. ఆ స్టేట్మెంట్ రికార్డ్ చేసింది ఏదైతే ఆ రికార్డ్ విషయంలో కూడా ktr పేరు అలా చేర్చారు. సో ఇది కూడా ఆ తర్వాత జైలు నుంచి పట్నం నరేందర్ రెడ్డి దగ్గర నుంచి ఒక లేఖ కూడా రావడం జరిగింది. నేనేం చెప్పలేదు, అదంతా కల్పితంగా వాళ్ళు చేశారని చెప్పి. సరే, ఏది క్రియేషన్ అయినా కానీ ప్రజల్లో ఒక చర్చను పంపించడం వేరు, న్యాయస్థానాలు ఉంటాయి, సో న్యాయస్థానాలు ఇచ్చేటువంటి తీర్పులు వేరు. సో ఈ విషయంలో ఆయనకు బెయిల్ వచ్చిన తర్వాత కూడా బయటకు వచ్చి అదే మాట్లాడారు. సో మేము గెలుస్తున్నాం, న్యాయం గెలుస్తుందని చెప్పేసి మీరు కొన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. బట్ ఇక్కడ వీళ్ళు ఎవిడెన్స్లతో ఉన్నాం, మీరు ఎలక్టోరల్ బాండ్ల విషయంలో మీరు తీసుకొస్తే వాళ్ళు ఒకటే మాట చెప్తున్నారు, దేశం అంటే 340 కంపెనీలు ఆల్మోస్ట్ 1351 కోట్ల రూపాయలు కాంగ్రెస్ పార్టీకి ఎలక్టోరల్ బాండ్ల రూపంలో ఇచ్చింది. మరి ఈ లెక్కన మల్లికార్జున ఖర్గేను కూడా విచారిస్తారా? సో మేము తీసుకుంటే తప్పేంది, దేశం మొత్తం ఉంది, it is legalized అన్నది వాళ్ళు చేస్తున్నట్టు పాయింట్.
మంచి ప్రశ్న, చాలా మంచి ప్రశ్న. అవును,
ఇక్కడ వచ్చేటువంటి అనుమానం ఏంటంటే సేమ్ గ్రీన్ కో అనే సంస్థ నుంచి వచ్చాయి కాబట్టి వస్తున్నటువంటి అనుమానాలు.
2 నిమిషాలు.
బట్ అదే సంస్థ మీకు ఇచ్చింది, అదే సంస్థ బీజేపీకి ఇచ్చింది, అదే సంస్థ వైఎస్ఆర్సీపీకి కూడా ఇచ్చింది.
చాలా మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడ విచారణ అనేది గ్రీన్ కోకి సంబంధించి వాళ్ళు ఏదైతే బాండ్లు ఇచ్చిర్రో దాని మీద విచారణ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే విదేశీ బ్యాంకుకి వీరు గౌరవ మంత్రిగా ఉన్నప్పుడు ఈ హెచ్ఎండిఏ సంస్థ నుండి ఏ విధంగా రుణాలు మళ్ళీనాయి, ఏ విధంగా వితౌట్ అప్రూవల్ అనేది ఒకటి దాని మీద జరుగుతుంది. ఇక్కడ ఈ యొక్క గ్రీన్ కో సంస్థకి ఇచ్చిర్రు ఎలక్ట్రల్ బాండ్, అవును అన్ని పార్టీలకు ఇస్తాయి, అది లీగలైజ్ పార్లమెంట్ చేసుకున్నారు, ఓకే మాకు సంబంధం లేదు. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు అన్నకు నేను డబ్బులు ఇస్తా, ఆయన నాకు డబ్బులు ఇస్తారు, ఇది ఇద్దరి మధ్య అది జరుగుతూనే ఉంటుంది, అది సక్రమమే.
ఇది లీగల్గానే పోయింది, ఇది లీగల్గానే పోయింది అంటున్నారు.
ఎప్పుడైతే ఆ ఒక నిమిషం, ఎప్పుడైతే నేను దొంగతనం చేసి అన్నకు పైసలు ఇస్తానో అప్పుడు దీని మీద నేను దొంగనైనా కూడా ఈయన మీద కూడా అనుమానాలు వస్తాయి. ఇక్కడ అదే జరుగుతుంది. ఇక్కడ ఎలక్ట్రల్ బాండ్స్ అనేటివి లీగలే, ఎలక్ట్రల్ బాండ్స్ లీగలే అని చెప్పిర్రు. ఈ గ్రీన్ కో సంస్థకు ఇప్పుడు ఇదే సంస్థ ఇప్పుడు మనకి ఈ కార్ రేసింగ్లో నిర్వహణలో పాల్గొనడం ఒకటి అనుమానాలకు దారితీస్తుందని అంటున్నాం, అంతే తప్పుతున్నా కదా.
అవునా, వాళ్ళ మీద ఎందుకు కేసు పెట్టలే? formula e race వాళ్ళు నువ్వే అన్నావు దొంగతనం ఇద్దరు కలిసి చేసినప్పుడు formula e race ఆ కంపెనీ మీద ఎందుకు కేసు పెట్టలే?
Right, good point, good point. Sarvesh Reddy గారు, దీని మీద మీరు ఏమైనా క్లారిటీ ఇస్తారా? ఒకవైపు వీళ్ళు ట్రాన్స్ఫర్ చేశారు ఫారెన్ ఎక్స్చేంజ్.